Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ ప్రతి బుధవారం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే 5:30 6కి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12, 12:30 వరకు అయితే మార్కెట్ అయిపోతుంది. ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం మార్కెట్లో అయితే. ఈరోజు అనగా జూలై 30, 2025కి సంబంధించిన వీడియో. సో ఫ్రెండ్స్, రేట్లు అయితే చూద్దాం. వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తున్నట్లుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లోకి వెళ్ళి రేట్లు అయితే చూద్దాం, కనుక్కుందాం. ఎన్ని పాలు ఉంటాయి స్వామి ఇవి? రెండు నాలుగు నాలుగా? ఏముంటాయి రేటు ఇవి? 1.35, 135. పోతాయా పని ఇట్లా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.16 వరకు అడుగుతుండ్రు. నువ్వు ఏడికి ఇస్తావు మరి? 1.26 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు స్వామి. నెంబర్ చెప్పు సారీ. 7288085705. సేల్ కాబట్టి ఈ స్వామిని కాంటాక్ట్ చేయండి. వీళ్ళు అడుగుతున్నారు అడిగేటోళ్ళు అయితే. యావి నీవి రెండే ఆడ ఒకటే ఉంది. ఇది ఎంత దీనికి? ఇట్లా ఇట్లా నిలాడు. 95,000 ఇది ఒక ఎద్దుకే. సీజన్ అయిపోయింది కదా, ఇంకా 95,000.
అయిపోతే కానీ ఎద్దు ఉంది అది అట్లా.
ఎద్దు బాగుందా? ఏ పక్క పోతుంది ఇది?
రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్, కుడి పక్క. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా?
అడుగుతుండ్రు, 85 అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు? 85 వరకు అడిగినారు. నువ్వెంత కొన్నావు ఫైనల్ మళ్ళా?
90 అయితే ఇస్తామని చేసి
90,000 అయితే ఇస్తావు. వేసిందా కడలు గిట్ల అంతా?
వేసింది కట్టలు వేసింది.
రైట్ సైడ్ పోతుంది. 90,000 అయితే ఇస్తావు. అది జోడి మీదేనా?
అది జోడి నాదే.
ఇవేం ఎద్దులు అంటారు వీటిని? పాటలవా?
ఇవి జమకండి అంటారు, జమకండి జమకండి అంటారు, జమకండి.
జంకండి, జంకండి ఎద్దులా? కొత్త ఏంటున్న పేరు. ఎట్లు రేటు మరి వీటికి?
ఇవి 1.10 చెప్పినా 85,000 అడుగుతారు, ఒకటికి అయితే ఇస్తామని చేసిన.
1.10 చెప్తే 85,000 అడుగుతున్నారు. 1,00,000 రూపాయలు రౌండ్ ఫిగర్ అయితే ఇస్తావు. ఎన్ని పళ్ళు వేసిట ఇవి?
ఇది 2 ఉంది, ఒకటి 4 ఉంది.
ఇది 2, ఇది 4. సేరేసినవా?
ఓ దానికి వేసిండ్రు, ఓ దానికి వేయలే. పోతా పని బాగా. మనది ఎవరు? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? బొజ్జప్ప. నెంబర్ చెప్పు బొజ్జప్ప. 9951973314. సేల్ కాకుంటే ఈ నేరేడుగం బొజ్జప్పని కాంటాక్ట్ చేయొచ్చు. ఎట్లా రేట్ ఇవి? ఎవరు ఇవి? 1,10,000 అడుగుతుండ్రా? 1,01,000 అడుగుతున్నారు. మీరే అడుగున్నారు. 1.10 అయితే ఇస్తారు ఇచ్చే రేటు. ఏ ఊరు? కర్నే, మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా. ఏం పేరు? రాములు. పని ఇట్లా పోతాయా బాగా? నెంబర్ చెప్పు ఒకసారి. 6281642578. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ వీళ్ళే అడుగుతున్నారు బేరం అయితే. పక్కకు పిలుచుకొచ్చి మాట్లాడుతున్నారు రైతును.
అలాగా మనం కొంత దుడ్డకే పడుతుంది అది 50,000 మిగులుతాయి, 50,000 మిగులుతాయి. 10,000 తగ్గితే 5,000 తగ్గితే ఇంకొకటి తెచ్చుకుంటాం. బాగుంది ఎత్తున్నది. మేపితే బాగుందిరా ఎత్తులు.
బయటది.
ఇవి అటు చిలకర లచ్చ అంట.
ఎన్ని పళ్ళు? ఎన్ని వేసినాయి పళ్ళు?
140 చెప్పిన, 140 చెప్పిన. 4 ఉంది, 6 ఉంది.
అది 4, ఇది 6. 1,40,000. అడిగిపోతుండ్రా ఎవరన్నా? అడిగిపోతుండ్రా?
పడిపోతుంది. 22.
1.22 అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి?
1.35కి అయితే ఇస్తాను.
1.35 అయితే ఇస్తావు. పోతాయా పని గిట్లా బాగా? పని గ్యారంటీ అది?
65 చెప్పిన, 65 చెప్పిన.
65. అదే పక్క అవుతుంది.
రెండు దిక్కులు పోతుంది.
రెండు దిక్కుల. 55 అడుగుతుండవు. మరి నువ్వెంతలో ఉన్నావు?
రెండు దాకా 60కి అయితే ఇస్తాను.
రెండు తక్కువ 60. 58,000 అయితే ఇస్తావు. యా ఊరు నీది?
చిన్న పొరల.
చిన్నపొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. నరసింహ. నెంబర్ చెప్పు నరసింహ.
9010 7246 97 97.
9010 7246 97. సేల్ కాకుంటే ఈ నరసింహని కాంటాక్ట్ చేయొచ్చు, బేరం చేస్తుంటాడు. మరి ఇదేంత చెప్పు నీది కథ?
65.
65,000. నీవు 65,000 చెప్తే వాడు కొంటాడు తిని.
అడిగినంత ఇచ్చిపోతారా రెడ్డి? నువ్వు అట్లే ఉండవు.
అట్లా అయితే తక్కువకి ఇస్తావు. అయితే ఎంత ఇస్తావు మళ్ళా?
ఇస్తా, 60కి ఇస్తా.
60కి ఇస్తావు. 5,000రా? ఏ పక్క పోతుంది?
రెండు దిక్కుల పోతుంది.
రెండు దిక్కులు. అది కూడా అన్నీ మనతో రెండు దిక్కులు పెట్టి వాడే
కడతాం కదా, ఇప్పుడు పనులు ఉన్నాయి.
పనులు ఉన్నాయి, కడతావు.
ఎన్ని రోజులు కట్టకుంటే ఇప్పుడు పనులు ఉన్నాయి, కడతాం. ఇప్పుడు ఇంటికి పోయినామంటే అదే పని మాది.
మళ్ళా గుంటక కొట్టాలి అంటావు.
వీడియోలు గిట్ల ఉన్నాయి కావాల్సే.
వీడియోలు కూడా ఉన్నాయి. నెంబర్ చెప్పు అయితే.
84 97 మళ్ళీ 97 43 55.
8497974355. ఏం పేరు నీ పేరు?
భాస్కర్.
భాస్కర్. ఎట్లా?
1,05,000 చెప్పినా 95 అయితే ఇస్తా ఫైనల్.
1,05,000 కాడికి చెప్పి 95,000 అయితే ఫైనల్ ఉన్నాయి.
95,000 అయితే ఇస్తా. పనుడికి ఇట్లే 6-6 వందలు ఉన్నాయి.
ఇట్లే పోతాయా పని?
4 వందలు మళ్ళీ పళ్ళు
4 పళ్ళు ఉన్నాయి, పళ్ళు ఓడినాయి. గ్యారంటీ పని అయితే.
ఏ పని ఇట్లే పని గ్యారంటీ పో.
యా ఊరు మనది?
తాటిబొమ్మలో శ్రీరంగపురం.
తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. శివ. నెంబర్ చెప్పు.
9963524283.
9963524283. సేల్ కాకుంటే 6-6 పళ్ళు ఉన్నాయంట.
6-6 వందలు ఉన్నాయి చూడు.
పని అయితే గ్యారంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోం మళ్ళీ. పోలేదా? యా పోయిన వారమా ఇవి పెబ్బేరులా ఉన్నది? ఈయనేనా?
అయ్యనే.
ఈయనే. మళ్ళీ ఎవరు అడుగుతలేరు అయితే?
అడిగారు 1.10 అని, మేము 1.35 చెప్పిన.
1.10 అడిగితే 1.35 నువ్వు చెప్తున్నావు. మరి తక్కువ రేట్ ఇస్తే కొట్టున్నావు.
ఇక తక్కువ పూర్వంలోకి 90 1,00,000 ఆయనకి ఎవరి 1,00,090 అడుగుతారు, ఎవరు ఇస్తారు?
ఇప్పుడు అయిపోయా కదా సీజన్, ఇంకా అట్లా పోతలేవు. ఏమేదులు ఇవి?
తూర్పేజులు
తూర్పు. యా ఊరు మనది?
జమాల్పూర్,
జమాల్పూర్ మండల్, కోయిల్కొండ మండల్.
కోయిల్కొండ.
పని బాగోతా?
పని ఎక్కడైనా అయితే.
రైతా వ్యాపారం? రైతు. ఏం పేరు నీ పేరు?
వెంకటే.
వెంకట. చెప్పు ఒకసారి నెంబర్ మళ్ళీ.
7738 982 143.
7738 982 143. ఎవరికైనా అవసరం అయితే జమాల్పూర్ వెంకటాయని కాంటాక్ట్ చేయొచ్చు. ఏయ్ అది చెప్పు కథ ఏంది ఫస్ట్ చెప్పు.
ఏం పనికి వచ్చారు మీరు? నమస్తే రెడ్డి.
నమస్తే చెప్పు.
రెడ్డి, 1,35,000 చెప్పిన.
ఎట్లా ఎట్లా? 1,35,000. ఏమేదులు ఇవి?
మేము ఆవులకి ఏం పెట్టలేరు, నాకేం
ఆవులకి బేరం చేస్తూ ఏం ఎద్దులు తెలియదా? జాతి
నీకు తెలియదా?
ఏం అడగాలి తెలియనట్లు అట్లా. నేను తూర్పు ఎద్దులు.
నీకా తెలియదు, ఎడకెళ్ళి వచ్చి నువ్వు.
ఎంత రేట్ ఎట్లుంది తిరుమల ఇవి?
1.35 చెప్తే రెడ్డి.
1.35 అంట. 1,35,000 చెప్తున్నారు. వేసినా కడలు ఇట్లా ఉండే?
కాడలు మొలిచినాయి ఇప్పుడు.
కడలు మొలిచినాయి ఇప్పుడు. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడిగిరి లక్ష అడిగిరి,
ఎంత అడిగిరే? 1,00,000 రూపాయలు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు?
లక్ష మీద అయితే
1,00,000 మీద అయితే ఇస్తావు. రెండు సేమ్ ఉండవు కలర్ గిట్లా అంతా. అన్నదమ్ములా ఇట్లా?
బండి గిండి గడ మొత్తం నేను తెచ్చిన రెడ్డి.
అన్నదమ్ములా ఇట్లా అవి? అంతే తెలియదు తెలియదు అండ.
గడెం అయితే గ్యారంటీ ఇస్తా. బండి కూడా పోయినాయి.
అదే మా రెండు సేమ్ కలర్ ఉండవు. బండి గడం అయితే గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి.
81799 65570.
81799 65570. Kothapalli Tirumalayya. పని అయితే ఫుల్ గ్యారంటీ అట.
పని గ్యారంటీ, బండి కూడా పోయినాయి సార్.
బండి కూడా పోయినాయట. ఇట్లా అట్లా మలుపు అట్లా పడకపా.
ఇంకా
సేల్ కాకుంటే ఎరుపు కులంలో నల్లమల్ల తూర్పు జాతి ఎద్దులు. ఎద్దులు అయితే సేమ్ కలర్ అన్నదమ్ముల్లాకుండా. ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం నీతో ఇప్పుడు? ఇది ఒక్క జతనే ఉంది. పని అయితే ఫుల్ గ్యారంటీ. బండి గడెం ఏది కట్టినా అయితే ఫుల్ గ్యారంటీ అట. మరి లాస్ట్ ఎంత అటువి ఇచ్చే రేటు? 1,00,000 మీద అయితే ఇస్తావు. సేల్ కాకుంటే ఈ తిరుమల.
పని బండి అన్ని గ్యారంటీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి మరి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్ అయితే చాలా డల్గా ఉంది. ఎద్దులు చాలా తక్కువ రావడం జరిగింది. రైతులు వ్యవసాయ పనుల్లో ఫుల్ బిజీ ఉన్నారు. మరి ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.